హాయ్ అండి, welcome to our channel Mahi Things. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు వచ్చేసి సంక్రాంతిలో స్పెషల్గా చేసుకుంటాం కదా మన పిండి వంటలు, అందులో ఒకటైన కజ్జికాయలండి. దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇప్పుడు చూపిస్తాను. ముందుగా వచ్చేసి ఇది కొబ్బరి పొడి హాఫ్ కేజీ, కేజీ షుగర్. ఇది వచ్చేసి పల్లీలు వేయించి పొడి చేసి పెట్టుకున్నాను ముందే. ఇది వచ్చేసి గోధుమ పిండి టెన్ మినిట్స్ ముందే తడిపి పెట్టాను. కలిపి మంచిగా ఇలా చేయాలి, ఇట్లా ఉండాలి పిండి. ఇప్పుడు వచ్చేసి ఎలా తయారు చేద్దామో చూద్దాం. ఇప్పుడు వచ్చేసి కొబ్బరి పొడిలో ఈ పల్లీల పొడి కలుపుదాం. ఇప్పుడు ఇందులో షుగర్ కలుపుకుందాం. షుగర్ ఎక్కువ కావాలి, తీపి ఎక్కువ కావాలి అనుకుంటారు కదా కొంతమంది, అట్లా ఉన్నప్పుడు ఎక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే కేజీ వేస్తున్నా, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ కదా. ఫస్ట్ మొత్తం కలిపి మళ్ళీ ఇంకో కొంచెం కలుపుకుందాం. మంచిగా మిక్స్ అవ్వాలి ఇలా. ఇలా మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం చపాతీ ప్రిపేర్ చేసుకుందాం. ఒక చిన్న ముద్ద తీసుకొని ఇలా చేసుకొని ఇప్పుడు మనం దీన్ని చపాతీలాగా రుద్దుకుందాం. సన్నగా పతలా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి మనం ఆయిల్ పెట్టుకుందాం ముందు, అప్పుడే మంచిగా అతుక్కోకుండా మంచిగా వస్తుంది అనమాట. జస్ట్ ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఈ చపాతీ ఉంటుంది కదా, ఇలా పెట్టి దీనికి మనకి ఎంత తక్కువ కావాలంటే తక్కువ, ఎక్కువ కావాలంటే ఎక్కువ, మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంతే తీసుకొని ఇలా ప్రెస్ చేస్తే ఇలా గట్టిగా వత్తండి, లేదంటే మళ్ళీ విడిపోతాయి. ఇలా చేసేసి ఎక్స్ట్రా ఉన్న పిండి మొత్తం ఇలా తీసేసేయాలి. చేసారా, ఇలా వస్తుంది. మెల్లగా తీసుకోండి, మళ్ళీ ఇరిగిపోగలదు.
ఇలా ఇలా వచ్చింది. ఇవన్నీ ఇలా అన్నీ తయారు చేసుకొని పక్కన పెట్టుకొని ఆయిల్లో దేవుకుందాం. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. డ్రై అయితే ఆయిల్ తక్కువ పీల్చుకుంటుందని మేము ఇలా పెట్టుకుంటాం. ఎప్పుడు అన్నీ ప్రిపేర్ చేసుకొని అప్పుడు డీప్ ఫ్రై చేసుకుంటాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు ఆయిల్ బాగా వేడెక్కింది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఇందులో వేసుకుందాం. ఈ కలర్ రావాలి, మంచిగా ఉన్నాయి చూడండి. ఇప్పుడు మనం పక్కకు తీసేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో తిని చెప్తా. సూపర్, ఎక్సలెంట్ అండి, బాగున్నాయి, చాలా బాగున్నాయి. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.